ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది యెఫ్తా కుమార్తెను దేవునికి బలిగా అర్పించినట్టు ఉంటుంది. యెఫ్తా నిజంగానే దేవునికి ఆయన కుమార్తెను బలిగా అర్పించారా? ఈ విషయం ప్రపంచమంతా పెద్ద టాకే పుట్టింది. కొంతమంది అయితే బైబిల్లో దేవుడు నరబలి కోరడు కదా, మరి దేవుడు నరబలి కింద ఆమెను ఎందుకు తీసుకున్నాడు? దేవుడు బలి కింద ఆమెను తీసుకున్నాడా? అసలు నిజమేంటో బైబిల్ గ్రంథంలో తెలుసుకుందాం. దేవుడు అబ్రహాముకి పిల్లలు లేనప్పుడు అతనికి వృద్ధాప్యమందు ఒక కుమారుణ్ణి ఇవ్వటం జరిగింది. అతని పేరే ఇస్సాకు. దేవుడు అబ్రహాముతో, నీ తొలిచూరు కుమారుడైన నాకు బలిగా ఇమ్ము అని అనటం జరిగింది. మనం బైబిల్ గ్రంథం చదువుకుంటే ఆదికాండము 22వ అధ్యాయం 1వ వచనంలో ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహాముని పరిశోధించెను. ఎట్లా అనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడాయన నీకు ఒకడై ఉన్న నీ కుమారుని అనగా నువ్వు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పాను. అబ్రహాము దేవుని మాట కొట్టివెయ్యక తన కుమారుణ్ణి దేవునికి బలిగా అర్పిద్దామని కట్టెలు పోగేసి ఆ కుమారుణ్ణి కట్టెల మీద పడుకోబెట్టి వధించటానికి కత్తి పైకెత్తే లోపల దేవుడు ఈ మాట అన్నాడు. ఆది కాండము 22వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచెను. అప్పుడతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతనినేమీయూ చెయ్యకుము, నీకొకడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనక తీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడువనియు ఇందువలన నాకు కనబడుచున్నదనెను. దీని గురించి మనం తెలుసుకున్న అర్థం ఏంటంటే, దేవుడు అబ్రహాం కుమారుణ్ణి అడిగాడు గాని బలిగా ఇస్సాకును తీసుకోలేదు. దేవుడు నరబలి కోరడని దేవుడు ఇస్సాకును తీసుకోలేదు గనుక ఆయన చేతులతో చేసిన ఒక మనిషిని బలిగా తీసుకోడని మనకి అర్థమవుతుంది. యెఫ్తా కుమార్తెను దేవుడు బలిగా ఎందుకు తీసుకున్నాడు? యెఫ్తా ఇతను ఒక రాజు. ఇతను యుద్ధానికి వెళ్ళినప్పుడు అమ్మోనీయులు ఇతని మీదకి దండెత్తి రాగా ఈ యెఫ్తా దేవునితో ఒక మొక్కుబడి చేసుకున్నాడు. ఈ అమ్మోనీయులను నా చేతికి అప్పగిస్తే, వారిని నేను ఓడిస్తే, నేను యుద్ధానికి వెళ్లి వచ్చేటప్పుడు నాకు ఏదైతే ఎదురై వస్తుందో అది నీకు ప్రతిష్ఠిస్తానని లేక బలిగా అర్పిస్తానని దేవునికి మొక్కుకుంటాడు. మనం బైబిల్ గ్రంథంలో చదువుకుంటే న్యాయాధిపతులు 11వ అధ్యాయం 30 వచనము చదువుకుంటే, అప్పుడు యోక్త యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లా అనగా, నీవు నా చేతికి అమ్మోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమంగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దానిని అర్పించెదను. యోక్త దేవునితో ఇలా మొక్కుకొనటం జరిగింది. యోక్త మాటల్లో రెండు వేరువేరుగా ఉన్నాయి. ఒకటి ప్రతిష్ఠిస్తానని, రెండు దహన బలిగా అర్పిస్తానని. ప్రతిష్ఠిస్తానంటే ఏమిటి? దహన బలి అంటే ఏమిటి? యోక్త కుమార్తెను దేవునికి బలిగా అర్పించలేదు. యోక్త దేవునికి ప్రతిష్ఠించాడు. దేవునికి ప్రతిష్ఠ గురించి మనం తెలుసుకుంటే, మొదటి సమూయేలు గ్రంథములో ఎల్కానా ఒక యవనస్తుడుండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు హనా, రెండో ఆమె పేరు పెనీనా. పెనీనాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయెను. హన్నా దేవునితో ఎలా మొక్కుకుంది? మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనములో, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగియున్న శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లను నాకు దయచేసిన ఎడల వాని తల మీదకి సౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వానిని యెహోవా నీకు అప్పగిద్దునని మొక్కుబడి చేసుకునేను. అన్న ఇలా మొక్కుబడి చేసుకున్న తర్వాత సమూయేలు పుట్టడం జరిగింది. అప్పుడు హన్నా సమూయేలుని దేవుని మందిరంలో తీసుకుని వచ్చి ఇలా మొక్కుబడి చెల్లించుకుంది. మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 28వ వచనంలో, కాబట్టి నేను ఈ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పాను. ప్రతిష్ఠుడు అంటే ఏంటంటే దేవుని సేవ చేయటానికని అర్థము, యజకుడు అని అర్థము. అలాగే యోక్తా కూడా తన కుమార్తెను దేవునికి ప్రతిష్ఠించాడు. ఆమెకు వివాహం చేయకుండా యజకత్వం వహించడానికి దేవునికి ఆమెను నాజీరు చేయటం జరిగింది. ఆ యోక్త ఆమెను ప్రతిష్ఠించి యోక్త కుమార్తె తండ్రితో ఈ మాట అంటుంది. న్యాయాధిపతులు 11వ అధ్యాయం 37వ వచనములో, మరియు ఆమె నా కొరకు చేయవలసింది ఏమనగా, 2 నెలల వరకు నన్ను విడువుము, నేను నా సెలికెత్తెలను పోయి కొండల మీద నుండి నా కన్యాత్మను గురించి ప్రలాపించెదను. తండ్రితో చెప్పగా అతడు పొమ్మని చెప్పి 2 నెలల వరకు ఆమెను పోనిచ్చెను. గనుక ఆమె తన చెలికత్తెలతో కొండల మీద తన కన్యాత్మను గురించి ప్రలాపించెను. యెఫ్తా కుమార్తె ఈ మాట అంది, నా కన్యాత్మను ప్రలాపించెదను. దీనికి అర్థం ఏంటంటే తన చెలికత్తెలతో ఇలా చెప్పి ఉంటుంది, నా తండ్రి యెహోవాకు మొక్కుకున్నాడు, ఇక నాకు వివాహము లేదు, నేను కన్యగా దేవునికి నాజీరు చేయబడ్డాను, దేవునికి నా తండ్రి ప్రతిష్ఠించాడు. తన కన్యాత్మ గురించి తన చెలికత్తెలతో ఇలా చెప్పి ఉంటుంది. మనం ప్రవచనం చదువుకుంటే న్యాయాధిపతులు 11వ అధ్యాయం 40వ వచనములో చదువుకుంటే, ఆమె పురుషుని ఎరుగనేరదు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుటకర్దు. ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలు కుమార్తెలు యెఫ్తా కుమార్తె గురించి పస్కా పండుగకు వచ్చి ఆమె యజకత్వం చేస్తుంటే, దేవునికి పరిచర్య చేస్తుంటే ఇశ్రాయేలు కుమార్తెలు ఆమె గురించి చెప్పుకునేవారు. దీంట్లో మనం తెలుసుకున్నది ఏంటంటే యెఫ్తా కుమార్తెను దేవునికి బలిగా అర్పించలేదు. దేవుడు మానవుణ్ణి బలి కోరడు. దేవుడు అబ్రహాం కుమారుని ఇమ్మన్నాడు గాని ఇస్సాకును బలిగా తీసుకోలేదు. అలాగే యెఫ్తా కుమార్తెను దేవునికి బలిగా అర్పించలేదు, ఆమెను ప్రతిష్ఠించడం జరిగింది, అనగా దేవునికి సేవగా. కానీ మీరు ఇలాగనుకోవచ్చు, యెఫ్తా బలిగా అర్పిస్తానన్నాడు కదా అని మీరు అనుకోవచ్చు. యెఫ్తా తన కుమార్తెను దేవునికి ప్రతిష్ఠించినప్పుడు ఆమె గురించి కొన్ని బలులు అర్పించడం జరిగింది. God bless you.